కార్తీక పురాణం 12వ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక పురాణం కార్తీక మాసమున ఏంటి కూర్చోండి మీరు. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలిగ్రామమును మహిమలను గురించి వివరించదను వినమని వశిష్ఠ మహాముని ఈ విధముగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమన్యము చేయవలెను. ఆచమన్యం చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసము నుండి సాయంకాలము శివాలయముకు కానీ విష్ణాలయమునకు కానీ వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనము చేసుకొని పిమ్మట పూజింపవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయేగాక మోక్షం కూడా పొందుదురు. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించినచో మారు చెట్లు ఫలితము 100 చెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ దయమున నుండి సూర్యోదయమున నుండి సూర్యోదయం ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయమునకు వెళ్ళి శ్రీవారిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారలను సూర్యగ్రహ సూర్య శ్రవణ సమయమున గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజనదానం చేసిన అంత పుణ్యము కలుగునచో దానికంటే అధికముగా ఫలము కలుగును. అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచెను. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన ఆవు కొమ్ములను బంగారపు తొడుగులు కొమ్ములను బంగారపు తొడుగులు తగిలించి ఆవు కొమ్ముకి కాళ్లకు వెండి డెక్కలు తగిలించి రూపధోరణ
కాళ్ళకు దూడతో
చూడినచో చూసినచో ఆ బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆవు
దూడతో సహా శరీరమందు
ఉదయం నందు శరీరమున కాదని ముందు దాని ముందు ఆ ఆవు శరీరమునందు ఎన్ని రూపములున్నా ఎన్ని రోమములు కలవో అదే రోమములు కలవో అన్ని అన్ని సంతరించి
శరీరమందు ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు ఎన్ని రోమములు రోమములు సంవత్సరములు సంవత్సరములు
అన్ని సంవత్సరములు ఈ ఇంద్రలోకములో సర్వసుఖము లభించును.
ఇంద్రలోకంలో అందుదురు.
కార్తీక మాస మందు వస్త్రదానము చేసినను కొన్ని ఫలములు కలుగును, గొప్ప ఫలములు కలుగును.
గొప్ప గొప్ప ఫలము
మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కందు కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము ఉంచిన వారు ఆ పూర్వజన్మ నందు చేసిన సకల పాపములు హరించును.
కంచు పాత్రలో
ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిచ్చిన నాడు ఇహపరదాయక సుఖములు పొందుదురు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు కానీ శాలిగ్రహం కానీ ఒక బ్రాహ్మణుడుకు దానమిచ్చిన ఎడల 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణముగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. శాలిగ్రామం దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమున ఒకానొక మల్లయందు ఒక వైశ్యుడు పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాచారుడై నిత్యము ధనమును కూడబెట్టుకొనుచు తనను అనుభవించగలదు. అనుభవించని ఇతరులను పెట్టక, బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరమితలో ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప అని శ్రీమంతుడిగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారము చేయక పరులు ద్రవ్యము వెటల అపహరించువాక యమ తలంపులతో కుచిత బుద్ధి కలిగి కాలము గడుపుతుండెను. అతడొకనాడు తన గ్రామమునకు సమీపనున్న పల్లెలో నివసించుతున్న ఒక బ్రాహ్మణుడకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలమును తన సొమ్ము తనకివ్వమని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తనకివ్వవలసిన ధనము ఒక నెల రోజుల్లో గడువులో ఇవ్వగలను. మీ రుణమును ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరో జన్మన నీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా నీ రుణము తీర్చుకోగలను అని విషయముగా వేడుకొనెను. ఆ మాటలను కోమటి నుండి నీ ఇట్లు వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వవలేను, లేని ఎడల నీ కంఠమును నరికి వేయునని ఆవేశం కొలది వెనక ముందు అడక ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తికను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తనుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో భటులను వచ్చి పట్టుకోకుందరని అని జడిపి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణుడు హత్య మహాపాపం గనుక అప్పటి నుండి ఆ వైశ్యుడు బ్రాహ్మణ హత్య పాప మానసించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే ఆ యమధర్మరాజులు వచ్చి యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరారి వ్యాధి నరక రూపములకు పడత్రోసిరి. ఆ వైశ్యుడికి ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్టుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యములు ఆచరించుతూ నీడ కొరకై చెట్లు నాటించును, నూతులు చెరువులు త్రవ్వించెను. సకల జనులకు సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లా ఉండగా కొంతకాలమునకు త్రిలోక సంచారిణియగు నారదుల వారు యమలోకమును దర్శనానికి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచితిరి. ధర్మవీరును నారదుల వారికి సాష్టాంగ నమస్కార దండ ప్రమాణములు చేయించి స్థాపించి విష్ణు దేవునిగా భావించి దర్శనము అర్ధప్రాది నిధులు వేత సత్కరించి
అర్ధపాది సత్కరించి
చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది మీరు తమ దర్శనము భావించి తిని
లభించింది.
నేను
ధన్యుడు
ధన్యుడను, నా జన్మ తరించినది, నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది చేయు సత్కారమును స్వీకరించి నేను చేయు సత్కారము స్వీకరించి తమరు వచ్చిన కార్యము విశదీకరింపుడు అని
పదిహేను
పని వినయమునకై వేడుకొనెను.
సద్వినయుడు
ఇంత నారదుల వారు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలిచి తిని వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము, మహాప్రీతికరమైన దినము.
దినము
ఆ రోజున స్నాన దాన జపములు ఏవి చేసినను అత్యంత ఫలితం కలుగును. నాలుగు జాతులతో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషులైనా, జారులైన,
చూడని
చోరులైన, ప్రతివ్రతలైన, వ్యభిచారిణి అయిన కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశినందు ఉండగా విష్ణు విశిష్టగా నిష్టగా ఉపవాసముండి శాలిగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మములందును చేసిరి.
ఈ జన్మమందు
ఈ జన్మములందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహా నరక అనుభవించుతున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు శాలిగ్రామ దానము చేయక తప్పదు. అట్లా
నీ తండ్రి
చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునని శాలిగ్రామము చేత దానము చేసి అంత మాత్రమున ఆయన ఎట్లు పునరుద్ధరించును అని సంశయము కలుగుతున్నది. దీని వలన
ఆకలి కొన్నవాని
దీని వలన ఆకలి కొన్న వారిని
ఆకలి తీరునా,
ఆకలి తీరున, దాహము గొప్పవానికి దాహం తీరునా కాక ఎడల ఎందులకు దానము చేయవలెను. నేను ఈ శాలిగ్రహము మాత్రము
నిష్కర్షగా
చేయజాలని నిష్టగా పలికెను,
నిష్కర్షగా.
నిష్కరంగా పలికెను. ధర్మవీరుని అవివేకమును విచారించి, వైశ్యవ, శాలిగ్రహమునకు శిలా మాత్రమేగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి మొక్క, శ్రీహరి యొక్క రూపము.
రూపం.
అన్ని దానముల కంటే శాలిగ్రామ దానము చేసినచో కలుగు ఫలము గొప్పది. నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తుడిని గావించి వెచ్చరించని ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదులు వెడలిపోయెను.
ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండెను. దాని సామర్థ్యము వెలికించిన
దాన సామర్థ్యము కలిగి ఉన్నాను
కలిగి ఉండను చేయు కూడా లేదు చేయు కూడా శాలిగ్రామ దానము చేయలేదు.
కూడా
కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టుట చేత మరణానంతరము 7 జన్మల యందు పులి అయి పుట్టి మరి 3 జన్మల యందు
వానరం
వానరై పుట్టి 5 జన్మల యందు ఎద్దుగా పుట్టి 10 జన్మల యందు మానవ ప్రాప్తిగా పుట్టి మానవ ప్రతిగా మానవతిగా పుట్టి స్త్రీగా పుట్టి మానవతి స్త్రీగా పుట్టి 10 జన్మల పందిగా జన్మించి ఉండెను.
మానవ స్త్రీగా మానవ స్త్రీ
పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణునకు స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వనవతి కాలము రాగా పేద బ్రాహ్మణుడుకు ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేసెను.
విద్వాంసుడు
విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనం నుండే ఆమెకు అష్ట కష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధువులు చాలా దుఃఖించి తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగెను అని దివ్య దృష్టిలో గ్రహించి వెంటనే ఆమె చేత శాలిగ్రామ దానము చేయమని
చేయించి
చేయించి వారు బాల వైదత్యమునకు కారణమైన పూర్వజన్మ పాపమును
నశించుగాక.
వసించుగాక అని చెప్పింది. శాలిగ్రామ దాన ఫలమును దారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ శాలిగ్రామ దానములో ఆమె భర్త జీవించెను. ఆ రోజు కార్తీక సోమవారం అవటం వలన ఆ శాలిగ్రామ దానములో ఆమె భర్త జీవించెను.
పిదప మానవత
ఆ నూతన దంపతులు
దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి ఆ జన్మాంతరమున కలిగిన మరికొంత కాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణి ఇంట కుమారుడుగా పుట్టి సత్యము నిత్యము శాలిగ్రామ దానము చేయుచు ముక్తి పొందెను.
సౌఖ్యములతో స్వర్గమునికి వచ్చి నిత్యము కావున
కావున ఈ ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శాలిగ్రామ దానము చేసిన దాన ఫలము ఇంత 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 అంత కాదు, ఎంతో ఘనమైనది.
ఇంతింత కాదు.
కావున నీవు ఈ శాలిగ్రామ దానము చేయుము. ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము సమాప్తము. ఇది విన్నవారు చదివినవారు శివ సాయుధ్యము పొందుగాక.
శివస్వామి.
ఇవాళ కొద్దిగా.